దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్లాడండి. దేవుని మాటలు విన ముందు ఒక మాట ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. నాకు ఇచ్చిన కృప ధన్యతను బట్టి నీకు వందనాలు. నైనా యూట్యూబ్ను మీరు చూస్తున్న విధానం బట్టి నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు నైనా. మీరు ఇచ్చిన కృప ధన్యతను బట్టి నీకు వందనాలు పరిశుద్ధుడా. ఆకాశమందున్న ఆసీనుడా, నీకు లెక్కలేని స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఏసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం ధ్యానించుకుందామండి. యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చెను, నేను నిన్ను విమోచించుచున్నాను, భయపడకుము, నీ పేరు పెట్టి పిలుచుచున్నాను, నీవు నా సొత్తు అని ఇక్కడ దేవుడు యాకోబుతో చెప్పుచున్నాడు. నువ్వు నశించుచున్న పురుగు వంటివని చెప్పబడినదండి. రెండో వచనము, జలంలో నువ్వు దాటినప్పుడు నీవు భయపడకు, నేను నీకు తోడయ్యుందును అని అక్కడ వాక్యంలో చెప్పబడుచున్నది. నదులలో నువ్వు పడి వెళ్ళినప్పుడు అవి పొర్లిపాలవు. జలములో నీవు వెళ్ళి దాటి వెళ్ళినప్పుడు అవి కాలవు. జలముల అగ్ని మధ్యను అవి కాలవు, అవి కాలవు, అగ్ని మధ్యను కాల్చవు అని ఇక్కడ వాక్యంలో చెప్పబడిందండి. దేవునికి వందనాలు. మరి దేవుడు మరి యాకోబును ఎంతగానో దీవించినాడు, ఆశీర్వదించినాడు, ధైర్యపరిచినందుకు దేవునికి వందనాలు. మనం కూడా పే పేద స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆదరిస్తాడు. దేవునికి వందనాలు. మనల్ని దేవుడు గొప్పగా ఆశీర్వదించినాడు, మనల్ని ధనవంతులుగా చేసే దేవుడని వాక్యంలో చెప్పబడుతుంది. అబ్రహాం లింకన్ గురించి రెండు మాటలు చెప్తున్నాను. మరి ఆయన ఎంత పేద స్థితిలో ఉన్నప్పుడు ఆయన చదువు చదివి లాయర్గా మరి దేవుడు ఆశీర్వదించినాడు ఆయనను, మరి గొప్పగా ఆశీర్వదించినాడు. మరి చిన్నతనంలో వారి తల్లి చనిపోయినప్పుడు, మరి ఆమె ఆమె చనిపోయినప్పుడు అబ్రహాం లింకన్ తొమ్మిది ఏండ్లు, మారు తల్లి ఉన్నది. ఆయన తండ్రి కూడా చిన్న పని చేసుకునే వాడుగా మనం గమనిస్తున్నాము. మరి ఆయన గొప్పగా దేవుడు ఆయనను ఆశీర్వదించినాడు. మరి అమెరికాలో మరి పదహారు మరి ప్రెసిడెంట్గా, మిషనరీగా ఆయనను మరి దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుడు ఎంతగానో మరి ఆయనను ఆశీర్వదించి దీవించినట్లుగా మనం చూస్తున్నాము. మనం కూడా దేవుడు మరి ఆ పేద స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ధైర్యపరుస్తాడు. దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదించే దేవుడని ఈ కొద్ది మాటలు చెప్పుచు నేను ముగిస్తున్నాను.